నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద, బడుగు, బలహీన వర్గాలకు మంచి రక సన్న బియ్యాన్ని తక్కువ ధరకే అందించే యోచనతో సుమారు మార్కెట్ ధరకి 12 రూపాయల తక్కువతో ప్రభుత్వం ద్వారా అందించే విధానంలో కార్యాచరణ దాల్చిందని, కుమ్మరమిట్ట సమీపంలో వీటీఎన్ రైస్ మార్ట్ ద్వారా ప్రజలకు అందించబడుతుందని మార్టును ప్రారంభోత్సవం నిర్వహించిన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. ఇంత మంచి ప్రభుత్వ అవకాశాన్ని తిరుపాల నాయుడు వినియోగించుకుని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధానంపై కొనియాడారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో పేర్కొన్నారు. వెంకటగిరి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఏర్పాటు చేసిన ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు, వెంకటగిరి జనసేన సీనియర్ నాయకులు అంజూరు చిరంజీవి, సిఎస్డిటి సంధ్య, తహసీల్దార్ మరియు నాయకులు, వెంకటగిరి పట్టణ అధ్యక్షులు రామదాసు గంగాధర్, డక్కిలి మండల అధ్యక్షులు కోటిరెడ్డి, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, సీనియర్ నాయకులు ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికొల్ల రాజేశ్వరరావు, డక్కిలి మండలం వైస్ ఎంపీపీ గడ్డం సుధీర్ రెడ్డితో పాటు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Karimulla, old Karimulla tea shop.
నేరుగా పాయింట్లోకి వచ్చారు.
తిరుమలన్నా.
Hello hello సమానం తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిఎస్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు.
మార్కెట్లో అధిక ధరలు ఉన్నందువల్ల ప్రతి పేదవాళ్ళు కూడా కంట్రోల్ రేటుకి వాళ్ళని కాన్సెప్ట్తో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు బియ్యం 60 రూపాయలు ఉంటే 48 రూపాయలు, అదేవిధంగా బాయిల్ స్టీమ్ రైస్ ఉంటే అది కూడా 61, 62 ఉంటే 49 రూపాయలు, కందిపప్పు 180 రూపాయలు ఉంటే ఈరోజు 160 రూపాయలకే కందిపప్పు కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ధరల్ని కంట్రోల్ చేయాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ సూపర్ మార్కెట్లు పెట్టి ప్రతి పేదవాళ్ళు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. అందరూ కూడా ఇక్కడ తక్కువ రేటు తీసుకోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. బియ్యం 60 రూపాయలది 48, 49 రూపాయలంటే దగ్గర దగ్గర 12 రూపాయలు తేడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వచ్చేవా సార్? సార్ పాత అయ్యే కొంచెం మంచిది సార్.
ఈ కార్యక్రమంలో కొంతమందికి గౌరవ శాసనసభ్యుల వారి
కాన్సెప్ట్తోనే ఈరోజు కేజీకి 10 రూపాయలు డిఫరెన్స్ ఉన్న కంట్రోల్ ధరకి ఇవ్వాలి అనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కందిపప్పు 180 రూపాయలు ఉంటే దాన్ని కూడా 160 రూపాయలకే ఈరోజు మంచి కందిపప్పు, నమ్మకమైన కందిపప్పు ఇచ్చే విధంగా ఈరోజు స్టోర్ అవుట్ ఏర్పాటు చేశారు. అందుకని ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు ఆలోచిస్తూ ఉంటాడు, పేదవాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలి, ఇంకా కూడా అభివృద్ధి చేయాలి అనే కాన్సెప్ట్తోనే ముందుకు పోతున్నాడు. దురదృష్టవశాత్తు మనం మన 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ రాక మనం 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అదేవిధంగా వచ్చిందంటే ఈ రోజుకి మన రాష్ట్రంలో అన్ని రకాలుగా మనం రాజధాని కానీ అన్ని కూడా ఏర్పరచుకొని ఉండొచ్చు, కొన్ని పరిశ్రమలు కూడా వచ్చి ఉంటాయి. దురదృష్టవశాత్తు గతంలో ఉన్నటువంటి పాలకులు చూసి భయపడి ఏ పరిశ్రమ కూడా రాలే. ఇప్పుడు తీసుకొచ్చేదానికి చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అది త్వరలోనే వస్తాయి. మన రాష్ట్రం కూడా పక్క రాష్ట్రాల కన్నా కూడా బాగుండాలనేది చంద్రబాబు నాయుడు ఆశయం అని చెప్పని కూడా తెలియజేస్తూ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. గత ప్రభుత్వాన్ని చూశారు, ఈరోజు ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తాడు, పేదలకు మనం ఏ విధంగా మనల్ని ఆదుకోవాలి అనే కాన్సెప్ట్తోనే పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఆలోచించి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది, ఎక్కడ లోడినా అప్పులు పోయి, కాబట్టి అవన్నీ కూడా అధిగమించి రోజు పరిపాలన చేస్తున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు అనుభవపూర్వకంగానే చేస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ప్రభుత్వానికి మీ అందరి సహకారం ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అదేవిధంగా ఎవరికైతే రేషన్ కార్డు లేరో వాళ్ళు బహిరంగ మార్కెట్లో ఎక్కువ రేట్లు పెట్టి బియ్యం కందిపప్పు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి వారికి కూడా సరసమైన ధరలకి బియ్యం కందిపప్పు అందించాలనే యొక్క సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశాల మేరకు, గౌరవ పౌరశాఖ వారి సూచనల మేరకు ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా ఈ ప్రత్యేక పంపిణీ కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యుల వారు ప్రారంభించారు. ఇందులో ప్రధానంగా రెండు రకాల బియ్యాన్ని బహిరంగ మార్కెట్ కన్నా 10 రూపాయలు, సుమారుగా 10 రూపాయలు తక్కువ రేటుకి ఈ కౌంటర్ ద్వారా అందించడం జరుగుతుంది. మామూలు బియ్యాన్ని 48 రూపాయలకి, అదేవిధంగా స్టీమ్ రైస్ని 49 రూపాయలకి అందిస్తారు. అదేవిధంగా కందిపప్పుని 160 రూపాయలకి ఈ కౌంటర్ ద్వారా అందించడానికి ఏర్పాటు చేయడం జరిగింది.
యాక్చువల్గా అయితే బహిరంగ మార్కెట్లో 60 రూపీస్ దాకా ఉన్నాయి. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్ అసోసియేషన్తో మాట్లాడి వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గౌరవ అధికారి చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యుల వారు మాట్లాడతారు.
ఈరోజు రైసు మార్కెట్లో 64 రూపాయలు ఉన్నటువంటి రైసు, అంటే 64 రూపాయలు అంటే 25 కేజీల బ్యాగు 1600 రూపాయలు ఉంటుంది. కానీ ఇక్కడ మనకు కొంటే వాళ్ళకి 1250 రూపాయలకే ఒక బ్యాగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. దాదాపు వీళ్ళు 20% మనకి అమౌంట్ తగ్గుతుంది. అదేవిధంగా కందిపప్పు అయితే మార్కెట్ రేటు 180 రూపాయలు మంచి క్వాలిటీ, ఇక్కడ 160 రూపాయలకి ఇస్తున్నారు. ఈ విధంగా మనము వెంకటగిరి పురపాలక పట్టణ ప్రజానీకం అందరూ కూడా మీరు ఈ యొక్క ఈటీఎన్ రైస్ మార్ట్ దగ్గరకు వచ్చి కొనుగోలు చేస్తే మనకు తక్కువ రేట్లో వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఒక ఉదాహరణకు తీసుకొని చేస్తూ ఉన్నారు ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ఎవరైతే ఉత్సాహంగా తక్కువ రేట్లకు అందించాలనేటువంటి ఉద్దేశంలో అందరూ కూడా పర్మిషన్ ఇచ్చి అందరూ కూడా అందుబాటులోకి తెస్తారు. అదేవిధంగా మనం ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద బియ్యం ఇస్తున్నారు. ఆ బియ్యం వాడుకోకుండా వాళ్ళు రూపాయికి ఇస్తుంటే, లేదంటే ఫ్రీగా ఇస్తుంటే 8 రూపాయలకి, 9 రూపాయలకి, 10 రూపాయలకి మనకి మన మార్కెట్లో వీళ్ళు అమ్మేసి అవన్నీ కూడా మరలా రీప్రాసెస్ చేసి మనకే 50 రూపాయలు, 60 రూపాయలు అమ్మేటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి ఆ రైస్ అన్ని కూడా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు మీరు వాడుకుంటే మంచిదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలామంది ప్రజానీకం తక్కువ రేటుకు వస్తుంది, ఈ బియ్యం బాగుండవు అనుకుంటున్నారు. అది పొరపాటు. ఆ బియ్యం కూడా బాగుంటాయి. మీకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఇస్తున్నటువంటి గరీబ్ కళ్యాణ యోజన కింద ఫ్రీ రైస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మీరు సొంతంగా ఉపయోగించుకోండి, అమౌంట్ మిగిలించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
రెడ్డి, అదేవిధంగా తిరుపాల్ నాయుడు గారికి, కార్యక్రమ నిర్వాహకులకు, పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, చంద్రబాబు.